అటువంటి వాటిలల్లో ఒక్కొక్కరు ఎట్లెట్లా చెప్తారు అన్న దాన్ని బట్టేసి దానికి అర్థం వస్తుంది. అదే బియ్యము అన్నం వండుతారు, అందరూ వండింది ఒకే తిరుగు ఉండదు. అదే బియ్యంతో పదార్థం చేస్తారు, కోనికేస్తాం కావచ్చు, బిర్యానీ చేస్తాం కావచ్చు, అన్నీ ఒక తిరుగు ఉంటాయి. అదే ramayanam దేశంలో ఇప్పటి వరకు ఒక 5-6 వేల వ్యాఖ్యానాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చెప్పి మహాపండితులు చెప్పిన వాళ్ళందరూ అందరూ చెప్పిండ్రు. అటువంటి వాటి అన్నింటిలోకి అత్యంత గొప్ప ramayanam. అన్నింటిలోకి ఏదో ఒకటి రుచికరంగా ఉంటాయి కదా, అందరూ వంటలు వండుతారు 10 మంది, ఒక అద్భుతమైన రుచికరమైనది ఏదైతే ఉంటుందో ఆ అత్యంత అద్భుతమైన రుచికరమైన ramayanam ఏది అంటే Thulasidas ramayanam. మనం ఆల్రెడీ ఇంతకుముందు Thulasidas ఎవరు ఎట్లా అని చెప్తున్నాం. ఎందుకు Thulasidas ramayanam అంత గొప్పగా ఉంది అని అంటే, అందరూ తెలివితోటి రాస్తారు. ఈ పుస్తకం ఉంది, తెలివితోటి నేను చెప్తా. తెలివితోటి చెప్పింది ఎట్లా ఉంటుంది అంటే ఆయమ్మ వండిన వంట తీరు ఉంటుంది. ప్రేమతోటి చేసింది ఎట్లుంటుంది అంటే అమ్మ వండిన వంట తీరు ఉంటుంది. తులసీదాసు పండితుడని కాదు, మహాభక్తుడు. సాక్షాత్తు ఇప్పుడు ఇది రాసింది కూడా తులసీదాసే. ఎవరు వచ్చిండు అంటే శ్రీ హనుమాను గురుదేవులు నా ఎద పలికిన సీతారామ కథ, నే పలికిన సీతారామ కథ.
ఇట్లానే పట్టుకో అయిపోయేదాకా. ప్లస్ చేయకు.
డైరెక్ట్ గురుదేవుడైన హనుమంతుడే నాకు వచ్చి కథ చెప్పిండు. హనుమంతుడే రాముని గురించి చెప్తే ఎట్లుంటుంది? లోకంలో ఎవరన్నా చెప్పని అందరికంటే అద్భుతంగా మధురాతి మధురంగా చెప్పగలిగేది ఎవరు అంటే సాక్షాత్ సీతమ్మ కంటే కూడా అద్భుతంగా చెప్పేది ఎవరు అంటే హనుమంతుడు. హనుమ చెప్పినంత మధురంగా ఉండదు, అంత మధురంగా అర్థం చేసుకున్నాడు కాబట్టి రాసిండు. ఇది అంత అద్భుతంగా వచ్చింది. దాని తర్వాత.